ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతోందని వార్తలు గత కొన్నేళ్లుగా వినిపిస్తూనే ఉన్నాయి. వీటిని కట్టడి చేయడానికి కూటమి ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నప్పటికీ ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. అయితే ఇలాంటి సమయంలోనే ఏపీ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అదేమిటంటే గంజాయి విక్రయించే కుటుంబాలకు ప్రభుత్వ పథకాలు కట్ చేస్తామంటూ మంత్రి nara lokesh హెచ్చరిస్తున్నారు. ఎవరైనా సరే డ్రగ్స్, గంజాయి సేవించినా దొరికినా కూడా చాలా కఠినమైన శిక్షలు ఉంటాయంటూ వాటిపైన ఉక్కుపాదం మోపుతున్నామంటూ తెలుపుతున్నారు nara lokesh. ఇటీవల కేబినెట్ సబ్ కమిటీ భేటీలో మంత్రి nara lokesh చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ముఖ్యంగా స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో ఈగల్ కమిటీలు వేయబోతున్నట్లు తెలియజేశారు. గంజాయితో పాటు ఇతర మాదక ద్రవ్యాలను అరికట్టేందుకు ఏపీ ప్రభుత్వం సబ్ కమిటీని హోంశాఖ మంత్రితో నిర్వహించినట్లు తెలియజేశారు. గంజాయి కట్టడి చేయడంలో ఎలాంటి రాజీ ఉండకూడదంటూ lokesh తెలియజేశారు. ఇలాంటి విక్రయించే వ్యక్తులకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో రద్దు చేస్తామంటూ తెలియజేశారు nara lokesh. అలాగే పాఠ్యపుస్తకాల్లో కూడా చేర్చాల్సిన అవసరం ఉందని వెల్లడించారు. మాదక ద్రవ్యాల వల్ల కలిగే చెడు పరిణామాలపైన విద్యార్థులకు స్కూల్ వయసు నుంచి చైతన్యం తీసుకురావడం చాలా ముఖ్యమని, విద్యార్థులు బానిస కాకుండా ఉంటారంటూ మంత్రి lokesh తెలిపారు. తాను పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలామంది గంజాయి, మాదక ద్రవ్యాల గురించి బాధపడుతున్న విషయాలపైన తనతో మాట్లాడారని తెలిపారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నింటినీ కట్టడి చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చారని, అందుకే ఇప్పుడు ఇలా వీటిపైన ఉక్కుపాదం మోపుతున్నానంటూ lokesh తెలియజేశారు. అలాగే మాదక ద్రవ్యాలను రవాణా చేసే వారి ఫోటోలు వివరాలను ప్రత్యేకమైన వెబ్సైట్లో ఉంచుతామని, పోలీస్ స్టేషన్లో రౌడీల ఫోటోలు ఏ విధంగా ఉంటాయో వీరి ఫోటోలు కూడా అదే విధంగా ఉంటాయని తెలిపారు nara lokesh. వీటి వల్ల అయినా మారతారని lokesh తన అభిప్రాయంగా తెలిపారు.